Welcome you. Hearty welcome you, sir. Varshita అండి. Next పాత Mastan Hyder ready to.
చాలా లేట్ అయింది ఆ బైక్ ర్యాలీ, దాని తర్వాత పాదయాత్రగా రావడం చాలా లేట్ అయింది. సో పిల్లలకు కూడా సారీ, త్వరగా ఫినిష్ చేద్దాం స్పీచ్. దాని తర్వాత మీ అందరికీ కొత్త సైకిల్స్ వస్తున్నాయి. ముఖ్యంగా ఎయిత్ అండ్ నైన్త్ క్లాస్ గర్ల్స్కి ఈరోజు twenty two cycles Somireddy foundation తరపున రెడీ చేస్తున్నాం. మీ అందరికీ అవి డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఈరోజు యువగళం ముందుగా విరువూరు జెడ్పీపీ హై స్కూల్లో ఉన్న పిల్లలకి, పేరెంట్స్కి, ఫ్యాకల్టీని అందరినీ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా యువగళం పాదయాత్ర మూడో వార్షికోత్సవం స- సందర్భంగా బ్రహ్మాండమైన బైక్ ర్యాలీ, దాని తర్వాత ఒక పాదయాత్ర, దాంట్లో పార్టిసిపేట్ చేసిన యూత్కి, లీడర్స్కి, తెలుగుదేశం పార్టీ మళ్ళీ మళ్ళీ అదేవిధంగా బీజేపీ, జనసేన పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ మూడేళ్లలో మీరు చూస్తూ ఉన్నారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా మన రాష్ట్రం మారిందో, ఏ విధంగా ఎడ్యుకేషన్ పాలసీలో కొత్త సిస్టమ్స్ తీసుకొచ్చి లోకేష్ అన్న విద్యాశాఖ మంత్రి అయినప్పటి నుంచి మన పిల్లలకి, మన గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న పిల్లలు ప్రైవేట్ స్కూల్స్తో సమానంగా, ప్రైవేట్ స్కూల్లో సమానంగా వాళ్ళతో పోటీ పడడానికి వాళ్ళకి ఏ విధంగా ఎడ్యుకేషన్ పాలసీ తీసుకురావాలి అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఆ పనిలో పెట్టారు. దేశ విదేశాలలో ఉన్న ఎడ్యుకేషన్ పాలసీస్ అన్ని స్టడీ చేశారు, పేరెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యారు, పేరెంట్స్తో కలిసి మాట్లాడి వాళ్ళకి ఏ విధంగా అవసరం ఉంది, ఏ ఇబ్బందులు పడుతున్నారో అన్నీ తెలుసుకున్నారు. చాలా మంది ఎక్స్పర్ట్స్ని పెట్టుకొని దాని తర్వాత ఒక ఫుల్ ప్రూఫ్ ఒక ఎడ్యుకేషన్ పాలసీని మన రాష్ట్రానికి తీసుకొచ్చారు. మీరు చూస్తుంటారు ఆ ఎడ్యుకేషన్ పాలసీలో ఉన్న మార్పులు మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. ఒకప్పుడు బ్యాగ్ నిండా పుస్తకాలు, బరువుగా ఉన్న పుస్తకాలు మోసుకొని వస్తున్న పిల్లలకి ఆ సిస్టమ్ తీసేసి సబ్జెక్ట్స్ క్లబ్ చేసి ఒకే టెక్స్ట్ బుక్ పెట్టడం, ఒక మూడు సబ్జెక్ట్స్ క్లబ్ చేసి అంటే ఎక్కువ బరువు లేకుండా చేసే విధంగా, అదేవిధంగా పిల్లలకి ఏ ఫ్యూచర్ ఫ్యూచర్లో ఏ విధమైన సబ్జెక్ట్స్ వస్తున్నాయి, ఇప్పుడు కొత్తగా IT revolution, A I revolution, దానికి కూడా వీళ్ళని ఇప్పటి నుంచే తయారు చేసేటట్టు, మనకి మన ఫ్యూచర్ పిల్లలే, మన రాష్ట్రానికి భవిష్యత్తు పిల్లలు కాబట్టి వాళ్ళ ఫ్యూచర్కి ఏ విధంగా వాళ్ళని ప్రిపేర్ చేయాలనే దాన్ని కూడా మనసులో పెట్టుకొని లోకేష్ అన్న కొత్త ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చారు. అది ఆయన ఆయన ఒక్కరే చేయగలరు. అంత కాన్సన్ట్రేట్ చేసి ప్రైవేట్ స్కూల్స్కి కాంపిటీషన్తో తీసుకురావడం ఆయన ఒక్కరే చేయగలరు. మరి మూడేళ్ల క్రితం ఇదంతా జరిగిన దానికి మన ప్రభుత్వం రావడం ముఖ్య కారణం. అది రావాలంటే గతంలో ఉన్న పరిస్థితుల్లో, ఆ ప్రభుత్వంలో ఉన్న పరిస్థితుల్లో రోడ్ల మీదకి వచ్చే పరిస్థితే లేనప్పుడు యువగళం పాదయాత్ర అని మొదలుపెట్టి రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు, అప్పటి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా అడుగడుక్కి ఇబ్బందులు పెట్టి వాళ్ళని మైక్ లాగేసుకొని ఆయన్ని ఎక్కడ నిలబడి మాట్లాడే పరిస్థితి లేకపోతే ధైర్యంగా నిలబడ్డాడు. ఆ జీవో వన్ అనే దాన్ని పోరాడి ఎక్కడ ఆగినా కూడా రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఒక స్టూల్ పెట్టి స్టూల్ మీద మైక్ కూడా లేకుండా మాట్లాడి పాదయాత్ర కంటిన్యూ చేశాడు. దాదాపు రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వందల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ఆయన రాష్ట్రం అంతా తిరిగారు. ఆ పాదయాత్ర నాకు తెలిసి ఇంక మళ్ళీ ఏ రాజకీయ నాయకుడు చేయలేడు ఆ విధంగా. ఆ పాదయాత్రలో పార్టిసిపేట్ చేయడం కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాలో పాదయాత్రలో ప్రతి ఒక్క అడుగు లోకేష్ అన్నతో కలిసి వేయడం జరిగింది. సో ఆ ఆ ఎక్స్పీరియన్స్ నేను మర్చిపోలేను. ఆయన మొదలు పెట్టడం, రోడ్ల మీదకి రావడం, ఆయన పడ్డ ఇబ్బందులన్నీ చూసిన తర్వాత మాలో యూత్లో అంతా కూడా ఇన్స్పిరేషన్ వచ్చింది. మేమంతా కూడా రోడ్ల మీదకి వచ్చాం, వచ్చి ప్రభుత్వాన్ని తీసుకురాగలిగాం. మన తెలుగుదేశం, మన మన కూటమి ప్రభుత్వం రావడం మంచి భవిష్యత్తు మన పిల్లలకి వచ్చింది ఈరోజు. ఈ ఎడ్యుకేషన్ పాలసీలో మన మన ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి సోమిరెడ్డి గారు, ఎమ్మెల్యే గారు ఆయన ప్రయారిటీ ఎడ్యుకేషన్కి, హెల్త్కి ఇచ్చారు. మన నియోజకవర్గంలో ఉన్న హాస్పిటల్స్, మన నియోజకవర్గంలో ఉన్న స్కూల్స్, వీటికి ఉన్న ఫెసిలిటీస్ని ఇంప్రూవ్ చేసే దానికోసంగా ఆయన అన్ని కంపెనీస్ని కలిశారు. సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకురావడానికి చాలా కృషి చేశారు. ఇప్పటి వరకు మన నియోజకవర్గంలో జరిగే కొన్ని పనులు మీకు చెప్తాను. దాని తర్వాత హెడ్ మాస్టర్ గారు కూడా ఇచ్చారు, ఆయన అర్జీ ఇచ్చారు. ముందుగా మీకు స్కూల్ పక్కనున్న గ్రౌండ్లో అది లెవెల్ చేయించాలన్నారు. వర్షం పడితే అక్కడ నీళ్ళు వచ్చేస్తున్నాయి అని చెప్పారు. ఆ పక్కనున్న గ్రౌండ్కి సంబంధించి మీకు గ్రావెల్ దోలిచ్చి దాన్ని లెవెల్ చేయించి అక్కడ ఒక మంచి స్పోర్ట్స్ సెంటర్, ఒక ఒక స్టేడియం లాగా మీకు ఏర్పాటు చేస్తాం. మీకు అక్కడే మీకు ఎవ్రీ ఇయర్ స్పోర్ట్స్ డే మీరు అక్కడే చేసుకునేలాగా మీకు ఏర్పాటు చేస్తాము. మీకు స్పోర్ట్స్ కిట్స్ కూడా మీకు పంపిస్తాం. మీరు అదేవిధంగా ఇన్కంప్లీట్గా ఉన్న బిల్డింగ్, ఆ బిల్డింగ్కి సంబంధించిన డోర్స్ అండ్ విండోస్ కూడా ఇమీడియట్గా ఫండ్లో పెట్టిస్తాము. సిఎస్ఆర్ ఫండ్స్ కానీ లేదంటే ప్రభుత్వ ఫండ్స్ కానీ ఏదో ఒక ఫండ్లో ఆ రెండు రూమ్స్ కూడా ఫినిష్ చేసే ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా కంప్యూటర్ ల్యాబ్ ఒకటి అండ్ సైన్స్ ల్యాబ్, ఈ రెండు కూడా మన స్కూల్కి ఏర్పాటు చేసేలా అన్ని చర్యలు తీసుకుంటాం. మీరందరూ కూడా ఏ ఇబ్బందులు ఉన్నా కూడా ధైర్యంగా వచ్చి మీ హెడ్ మాస్టర్కి, మీ లెక్చరర్స్కి, మీ టీచర్స్కి చెప్పండి. వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తారు. మీకు ఏ ప్రాబ్లం లేకుండా. కరెక్ట్. ఇప్పుడు వరద నీరు మీ మీ క్యాంపస్లోకి రాకుండా అది దాటేంత వరకు పొర్లు కట్ట ఏర్పాటు చేయమన్నారు. దానికి కూడా ఇమీడియట్గా ఎస్టిమేట్స్ వేయించి ప్రభుత్వానికి పంపిస్తాము. ఇప్పుడు మీ అందరికీ సర్వేపల్లిలో జరిగిన అభివృద్ధి, ఎడ్యుకేషన్కి సంబంధించిన జరిగిన అభివృద్ధి గురించి లైట్గా మీకు కొన్ని పాయింట్స్ చెప్తా. సిఎస్ఆర్ నిధుల ద్వారా, అదానీ ఫౌండేషన్ ద్వారా కృష్ణపట్నంలో, ముత్తుకూరులో కానీ పిల్లలు స్కూల్కి పోవడానికి బాగా దూరం ఉంటుంది చూసారా, ఎస్సీ కాలనీలు, ఎస్టీ కాలనీల నుంచి మెయిన్ విలేజ్కి రావడానికి ఇబ్బంది పడుతున్న స్కూల్ పిల్లలు ఉన్నారు. వాళ్ళ కోసంగా తొమ్మిది లక్షలతో రెండు వ్యాన్లు ఏర్పాటు చేశారు. సిఎల్ కంపెనీ ముత్తుకూరు మండలానికి సంబంధించిన పైనాంపురం దేవరదిబ్బ గిరిజన కాలనీకి ఒక వ్యాన్ ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఆ వ్యాన్ పిల్లల్ని స్కూల్లో దింపి మళ్ళీ స్కూల్ నుంచి బ్యాక్ పిల్లల్ని వాళ్ళ ఇళ్లలో దింపేదానికి ఆ కంపెనీలు ఇచ్చిన సిఎస్ఆర్ ఫండ్స్ అవి. అదేవిధంగా అదానీ ఫౌండేషన్ సౌజన్యంతో కృష్ణపట్నం జిల్లా జిల్లా పరిషత్ హై స్కూల్ సైన్స్ కంప్యూటర్ ల్యాబ్లతో పాటు లైబ్రరీలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీకు చెప్పిన మీకు వచ్చే సైన్స్ ల్యాబ్స్, దాని తర్వాత కంప్యూటర్ ల్యాబ్స్ కూడా అదేవిధంగా ఏదో ఒక కంపెనీ సిఎస్ఆర్ నిధుల్లోనే తీసుకొని వస్తుంది. జిల్లా mineral water fund mineral fund నిధుల నుంచి ఎనభై ఎనిమిది లక్షలు Sarvepalli Podalakuru girls Z P high school, boys Z P high స్కూల్కి సంబంధించిన డైనింగ్ హాల్స్, ఆ డైనింగ్ హాల్స్ ఏర్పాటు చేశాం. అదేవిధంగా మనుబోలుకు సంబంధించిన మూడు కోట్లు సోషల్ వెల్ఫేర్ బాలికల హాస్టల్ భవనాలు నిర్మాణానికి ఏర్పాటు చేశాము. దానికి ఇప్పుడే శ్రీకారం, ఇప్పుడే దానికి ఫౌండేషన్ స్టోన్ వేసాము. త్వరలో ఆ మూడు కోట్లకు సంబంధించిన ఆ హాస్టల్ భవనం పూర్తి చేస్తాం. అదేవిధంగా తొంభై ఎనిమిది లక్షల నిధులతో సోషల్ వెల్ఫేర్ హాస్టల్ భవనాల మరమ్మతులు, నియోజకవర్గం మొత్తానికి సంబంధించిన సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ రిపేర్స్ కోసంగా తొంభై ఎనిమిది లక్షలు శాంక్షన్ చేయించాం. ఆ పనులు అవుతా ఉన్నాయి. కెనరా బ్యాంక్ సిఎస్ఆర్ ఫండ్ సంబంధించిన పది లక్షలతో ముత్తుకూరు జెడ్పీ హై స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్స్ ఏర్పాటు చేశారు. కార్గిల్ పామ్ ఆయిల్ కంపెనీ సహకారంతో ముత్తుకూరు జెడ్పీ హై స్కూల్లో ప్రాంగణంలో భవితా కేంద్రం ఏర్పాటు చేశాం. కిసాన్ కిసాన్ క్రాప్స్ కంపెనీ సహకారంతో పొదలకూరులోని హాస్టల్లో పన్నెండు లక్షలతో రెండు బాత్రూములు, రెండు టాయిలెట్లు నిర్మ నిర్మించాం. విక్రమసింహపురి యూనివర్సిటీలోని పనులు, పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పదిహేను కోట్లు శాంక్షన్ చేయించి ఆ పనులు బ్రహ్మాండంగా జరుగుతా ఉన్నాయి. ఇప్పుడు బ్రహ్మదేవం జెడ్పీ హై స్కూల్ ప్రాంగణంలో అదనపు గదుల నిర్మాణానికి ఎనభై లక్షలు శాంక్షన్ చేయించాం. అది కూడా Runge India private limited company C S R fund సౌకర్యాలతో చేశాం. Muthukuru Z P high school model school గా తీర్చిదిద్దేందుకు ఏడున్నర కోటి సెవెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఖర్చుతో బీపీసీఎల్ కంపెనీ ముందుకొచ్చింది. అంగన్వాడీ కేంద్రాలు, ఎస్సీ ఎస్టీ కాలనీలకు, ప్రాథమిక పాఠశాలలకు సంబంధించి ఇరవై లక్షలతో ఫర్నిచర్, దాని తర్వాత స్మార్ట్ బోర్డ్స్ తయారీలు, అట్లాంటి సౌకర్యాలన్నీ మొదలుపెట్టి ఇప్పిస్తున్నాం. పొదలకూరు నూతన ఎస్సీ హాస్టల్ భవనం నిర్మాణానికి మూడు కోట్లు శాంక్షన్ చేయించాం. ప్రతిపాదనలు పోయి ఉన్నాయి. శాంక్షన్ అవ్వగానే ఆ పనులు కూడా మొదలవుతాయి. పొదలకూరు మండలానికి సంబంధించిన అంకుపల్లి గిరిజన కాలనీ మూసేసిన ప్రాథమిక పాఠశాలని SomireddyFoundation నిధులతో మళ్ళీ పునరుద్ధరించాం, మళ్ళీ మొదలు పెడుతున్నాం. ఆ బిల్డింగ్ కూడా పని కూడా పూర్తి చేస్తా ఉన్నాం. పదో తరగతి అత్యున్నత మార్కులతో సాధించిన గిరిజన బిడ్డలందరికీ నగదు ప్రోత్సాహాలు ఇప్పిస్తా ఉన్నాము. అదేవిధంగా పీ పీ ఫోర్ కార్యక్రమం భాగంగా ముత్తుకూరు వీరంపల్లికి చెందిన ఇద్దరు బిడ్డలను సోమిరెడ్డి గారు స్వయంగా దత్తత తీసుకున్నారు. వాళ్ళకి సంబంధించిన చదువు అన్ని వాళ్ళ పూర్తి చదువులు బాధ్యతలు సోమిరెడ్డి గారే తీసుకున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఇరవై రెండు వేల నూట నలభై తొమ్మిది మంది విద్యార్థులకు ఆరు పాయింట్ ఒకటి ఐదు కోట్ల విలువైన సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్లు పంపిణీ చేశాం. అది ఆ దాని గురించి కూడా వివరంగా మీకు మళ్ళీ మీ టీచర్స్ చెప్తారు. ఎవరికైనా రాకపోతే అది కూడా ఒకసారి చూసుకోండి. కిట్లు అందరికీ వచ్చాయో లేదో చూసుకోండి. తల్లికి వందనం ఎలాగో పథకం మీ అందరికీ తెలుసు. బ్రహ్మాండంగా ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలకి సంబంధించి వాళ్ళ మదర్స్ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. సో దానికి కూడా నలభై రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు జమ చేశాము. అది కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే ఏ నియోజకవర్గంలో జరగనంత అభివృద్ధి ఎడ్యుకేషన్కి సంబంధించి మన నియోజకవర్గంలో జరిగింది. మనకున్న కంపెనీస్ అన్నిటినీ సోమిరెడ్డి గారు స్వయంగా రిక్వెస్ట్ చేసి పిల్లల చదువే మోస్ట్ ఇంపార్టెంట్, వాళ్ళ భవిష్యత్తు మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసి లోకేష్ అన్న స్ఫూర్తితో చేసిన కార్యక్రమాలు ఇవి. అదేవిధంగా
Give them a big round of applause.
రానున్న రోజుల్లో కూడా
గట్టిగా చప్పట్లు.
రానున్న రోజుల్లో కూడా ప్రతి స్కూల్కి కంప్యూటర్ ల్యాబ్ ఒకటి, ఒక సైన్స్ ల్యాబ్ ఒకటి ఏర్పాటు చేయడానికి కూడా అన్ని విధాలా మనం ముందుకు వస్తాము. రెండు వందల కంటే ఎక్కువ స్టూడెంట్స్ ఉండే స్కూల్స్లో గ్రౌండ్స్ కూడా వాళ్ళకి ఏదైనా గ్రౌండ్ సదుపాయం ఏదైనా కావాల్సి ఉంటే వాళ్ళకి ఉంటే ఒకవేళ ల్యాండ్ అవైలబుల్గా ఉంటే, ఇప్పుడు మీరు చెప్పారు మీ స్కూల్లో ల్యాండ్ అవైలబుల్గా ఉందని చెప్పి, దాన్ని డెవలప్ చేసే ఏర్పాట్లు కూడా మొదలు పెడతాం. ఖచ్చితంగా అవన్నీ కూడా మన టర్మ్లోనే ఫినిష్ చేసి ఎడ్యుకేషన్కి మీకు నీళ్ళ ప్రాబ్లం అని చెప్పారు, నీళ్ళ ప్రాబ్లంకి సంబంధించి బోర్ కూడా ఇమీడియట్గా ఏ నిధుల్లో పెట్టి చేయించాలనేది ప్లాన్ చేసి ఇమీడియట్గా మీకు బోర్ ఒకటి వేయిస్తాము. దాని తర్వాత కావాలంటే ఆర్ఓ ప్లాంట్ ఒకటి రాసి పెట్టుకుంటాము. అంటే ఇమీడియట్గా ఆర్ఓ ప్లాంట్ ఇప్పించలేకపోయినా ముందు బోర్ అయితే ఇమీడియట్గా మీకు ఏర్పించే వేయించే బాధ్యత తీసుకుంటాము. ఈ రోజు కార్యక్రమం సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం. సో లోకేష్ అన్న మూడేళ్లు యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసి మూడేళ్ళు అయింది కాబట్టి దాన్ని స్మరించుకుంటూ మన సర్వేపల్లి నియోజకవర్గంలో మూడు వేల నూట ముప్పై రెండు.
వారు ఈనాటి ముఖ్య అతిథులను శాలువాతోనూ అలాగే పూలమాలతోనూ సత్కరిస్తూ ఉన్నారు. అలాగనే ఇంకా ఎవరైతే పెద్దలు కూడా ఉన్నారో వారందరూ కూడా
అక్కడికి వెళ్ళి నిల్చోండి. అక్షర, హర్షిత.
చాతుర్య, చాతుర్య తర్వాత దేవి, అలాగే
అక్కడికి వెళ్ళి నిల్చోండి. అక్షర, హర్షిత.
క్లాస్కి వచ్చి స్కూల్కి వచ్చి చక్కగా చదువుకొని మీ బంగారు భవిష్యత్తు.
ఫోటో కోసం ముత్తుకూరు నుంచి వచ్చా?